హాయ్ అందరికీ, welcome back to Sharmila vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో ముందుగానే అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇస్తారని అయితే ఆశిస్తున్నాను. మనమైతే కథలోకి వెళదాం. కథలోకి వెళ్తే ఇక శైలేంద్ర ఇక రాజీవ్ పన్నిన కుట్ర ప్రకారం ఇక రౌడీలకైతే మనీ ఇస్తారు కదా, ఇక దాంతో ఆ రౌడీలు వెళ్ళి ఇక మనునైతే జస్ట్ ఇలా కొంచెం దెబ్బలు అలా తగిలేలాగా అయితే చేస్తారనమాట. నిజానికి అటాక్ అయితే చేస్తారు, కానీ మను అయితే తప్పించుకుంటాడు. ఆ విషయం తెలుసుకున్న అనుపమ చాలా కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఈ విషయం తెలుసుకున్న వసుధార కూడా ఏంటంటే మా వల్ల మీకు ఎందుకు ఇబ్బంది అన్నట్లుగా అయితే మనుని ఇంకా మీరు సేఫ్గా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, అసలే రిషి సార్ కనిపించట్లేదు, మీకు కూడా ఏమన్నా అయితే మేము తట్టుకోలేము అని చెప్పేసి అంటూ ఉండంగానే ఇక అనుపమ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోమని, ప్రాణాలకు ప్రమాదం అని అనేసి చెప్తూ ఉంటూ ఇక వస్తారకి డౌట్ వస్తుంది, మేడం చెప్పట్లేదు కానీ వాళ్ళిద్దరి మధ్య ఏదో గతం అయితే ఉంది, మేడంకి మనోజ్ సార్ అంటే చాలా ఇష్టం, ఆ కళ్ళల్లో ప్రేమను నేను ప్రతిసారి గమనిస్తూనే ఉన్నానని చెప్పేసి ఇక ఒక రోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఇక మహేంద్రని ఇక అనుపమని కాలేజ్కి వెళ్ళేసరికి మీరు వెళ్ళండి నాకు చిన్న పని ఉందని చెప్పేసి ఇంట్లోనే ఆగిపోతుంది అనమాట. ఇక వీళ్ళు కాలేజ్కి వెళ్ళిన తర్వాత అనుపమ గదిలోకి అయితే వెళ్తుంది. ఏమన్నా క్లూ దొరుకుతుందా అసలు ఏమన్నా అనేసి జస్ట్ ఏమన్నా డైరీ లాంటిదన్నా రాసుకుంటే దాంట్లో ఏమన్నా రాసున్నారా అని చెప్పేసి వెళ్ళి చూస్తూ ఉంటే అక్కడ చిన్న ఫోటో అయితే కనపడుతుంది అనమాట. ఎప్పుడో మను సార్ లానే అనిపిస్తారు. మను చిన్నప్పుడు ఫోటోలో ఇక తినైతే ఎత్తుకొని ఉంటుందన్నమాట అనుపమ ఆ ఫోటో. ఆ తర్వాత చిన్న చిన్నగా ఒక్కొక్కటి తీస్తూ ఉంటే జ్ఞాపకాలు లాంటి డైరీ ఒకటైతే ఉంటుంది. ఒక ప్రతి డై డైరీలో ప్రతి పేజీలోనూ మనుకి సంబంధించిన చిన్న ఫోటో, ఆ ఇన్సిడెంట్ గుర్తు చేసుకుంటూ రాసుకున్న కథల్లాగా అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చదివిన అనుపమకి వస్తారాకి అర్థమైపోతుంది, నిజానికి ఇంత చిన్నప్పటి నుంచి మను సార్ తెలుసు అంటే పెళ్ళైతే అవ్వలేదు అంటున్నారు, మరి మను ఎవరు అని చెప్పేసి ఇంకా పేజీలన్నీ తిప్పుతూ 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 డైరీ మొత్తం చదివిస్తూ ఉండంగానే ఒక చోట అయితే ఇక సారీ మను అని రీసెంట్గా రాసింది. నువ్వు మా అమ్మ నాన్న ఎవరు అని అడిగిన ప్రతిసారి సమాధానం చెప్పలేకుండానే ఉన్నాను, నన్ను క్షమించు. ఒకవేళ మీ అమ్మ నాన్న ఎవరో చెప్తే వాళ్ళు పరిస్థితి ఎలా ఉందంటే అసలు నువ్వెవరో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి అని చెప్పేసి జగతి జగతి నీ కొడుకు మనుని కొన్ని కారణాల వల్ల నా దగ్గరే ఉంచుకోవాల్సి వచ్చిందని చెప్పేసి మహేంద్ర సారీ అని చెప్పేసి రాసింది అనమాట. ఇక ఆ విషయం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది వస్తారా, ఏంటి మను మహేంద్ర సార్ జగతి మేడం వాళ్ళ కొడుకా అని చెప్పేసి, అదెలా అసలు ఏం జరిగి ఉండిద్ది అని చెప్పేసి ఇలా పేజెస్ అనేవి తిప్పుతూ తిప్పుతూ వెళ్తుంది. ఇక అలా వెళ్ళేసరికి ఒక చోట అయితే ముప్పై ఏళ్ల క్రితం ఏం జరిగింది అని చెప్పేసి రాసుకున్న ఆ డైరీలో సగం పేపరే ఉంటుంది, మిగతా సగం చినిగిపోయి ఉంటుంది. ఆ రోజు జగతికి ఇలా పురుటి నొప్పులు రాగా రావడంతో మహేంద్ర వీళ్ళంతా ఇలా జరిగింది హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తూ ఉన్నారు. వాళ్ళు పెళ్ళైన తర్వాత మళ్ళీ వాళ్ళని కలిసిందే లేదు నేను. ఎందుకంటే వాళ్ళ పెళ్ళి కూడా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం లేకుండా నేనే దగ్గరుండి చేయడం వల్ల మళ్ళీ నేను కంటపడితే గొడవలు అవుతాయి అని చెప్పేసి ఇక నేను మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. నా గతం తాలూకు ఇంకా చేదు జ్ఞాపకాలను నేను మళ్ళీ నెమరు వేసుకోలేక అటు వెళ్ళలేదు. కొన్ని కారణాల వల్ల ఒకరోజు ఇలా డెలివరీ రోజు జరిగిన సంఘటన మాత్రం నా కంటపడింది. ఇక అనుకోని పరిస్థితుల్లో నిన్ను నేను తీసుకురావాల్సి వచ్చింది. ఆ పరిస్థితి ఏంటంటే రిషిని ఆ రోజు జగతి పక్కనే పడుకోబెట్టి నిన్నెందుకు తీసుకొచ్చేసానా అనేసి రాసి పెట్టి ఉంటుందన్నమాట. ఇక అక్కడి నుంచి అయితే ఒక పేజెస్ ఉండవు, సగం చినిగిపోయి ఉంటుంది. ఈ పేజ్ ఎక్కడ ఉండిద్దా అనేసి మొత్తం వెతుకుతూ ఉండిద్ది, కానీ ఎక్కడా కనిపించదు. తర్వాత ఏమయ్యింది అసలు, ఆ రోజు ఏం జరిగి ఉండిద్దా అని చెప్పేసి వస్తా కంగారు పడిపోతూ ఉన్నాం. కానీ అనుపమకు అనుమానం వచ్చి వెనక.